నమస్కారం, Rudra News కు స్వాగతం. వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీయ గమనం నాస్తి, వినా స్త్రీయ జీవం నాస్తి, వినా స్త్రీయ సృష్టి ఏవ నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, ఆ స్త్రీయే లేకపోతే సృష్టే లేదు. మహిళలకు సమానత్వం, స్వాతంత్ర్యం, అవకాశాల్లో సమానత్వం ఉన్నప్పుడే దేశ పురోగతి. మహిళలు అన్ని రంగాల్లో తమ ప్రతిభను నిరూపించుకుంటున్నారు. కుటుంబ నిర్వహణ నుండి అంతరిక్ష పరిశోధన వరకు వారి దౌత్యాన్ని ప్రదర్శించారు. కళ, సాహిత్యం, రాజకీయాలు, వైద్య వృత్తి, వ్యాపారం వంటి అన్ని రంగాల్లో మహిళల సమర్పణ అతి గొప్పది. భారతదేశంలో మహిళ సాధికారత. భారతదేశంలో పురాతన కాలం నుండే ఇప్పటి వరకు మహిళల స్థానం ఎన్నో మార్పులను ఎదుర్కొంది. మహిళలకు గౌరవం, స్వేచ్ఛ, స్వయం నిర్ణయ అధికారం ఇవ్వడమే నిజమైన మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హన్మకొండ జిల్లా కేంద్రంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి మహిళలు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీజీఎం రిజ్వానా ఇమ్రాన్, ప్రిన్సిపల్ వి అలేఖ్య, కోఆర్డినేటర్ శ్యామల, శిరీష, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
ప్రకృతి నీవేనమ్మా, పడతివి నీవేనమ్మా, జననీ నీవేనమ్మా, జన్మకే జన్మైనవమ్మా. ప్రకృతి నీవేనమ్మా, పడతివి నీవేనమ్మా, జననీ నీవేనమ్మా, జన్మకే జన్మైనవమ్మా. పుడమిపై మోపిన నీ పాదం జగతికి పోసెనులే ప్రాణం. అమ్మలా ఎత్తిన అవతారం సృష్టికి చుట్టెను శ్రీకారం.
మన జీవన సరళికి శ్రీకారం, మహిళేగా జగతికి ఆధారం. మన జీవన సరళికి శ్రీకారం, మహిళేగా జగతికి ఆధారం. రుధిరం మన దేహం, ఊపిరి మన రూపం. తన రుధిరం మన దేహం, ఊపిరి మన రూపం. సృష్టికి మూలం నారీ లోకం, స్త్రీమూర్తికి వందనం. పరవనితలనే తల్లిగా భావించుటే భారతీయ ధర్మము. గౌరవించు వనితలనే లోకానికి శ్రేయము. గౌరవించు వనితలనే లోకానికి శ్రేయము. మన జీవన సరళికి శ్రీకారం, మహిళేగా జగతికి ఆధారం. మగదేహపు సగభాగం అర్ధనారీశ్వరం, మన దేశమే తన రూపం, జయ భారత మాతరం. రుద్రమాంబ ధైర్యము, ఝాన్సీ లక్ష్మి శౌర్యము, ఆకలి తీర్చే డొక్కా సీతమ్మ అన్నపూర్ణ రూపము, ఆమని పాడే కోయిల గీతం, సుశీలమ్మ గాత్రము, ఆమె దేవాలయం, మనమే పూజారులం. మన జీవన సరళికి శ్రీకారం, మహిళేగా జగతికి ఆధారం.
అణువణువు తన శిశువుకు పాలిచ్చే తల్లిరా, తన శక్తితో నవయుక్తితో పాలించే రాణిరా. తన గమనమే స్వర్గము, మన ఇంటికి దీపము. ఆమె లేనిదే బ్రతుకులేదురా, జగమంతా శూన్యము. నిలవనీయరా, గెలవనీయరా, మనదేరా విజయము. స్త్రీ శక్తియే పుణ్యము, పూజనీయ జన్మము. మన జీవన సరళికి శ్రీకారం, మహిళేగా జగతికి ఆధారం. మన జీవన సరళికి శ్రీకారం, మహిళేగా జగతికి ఆధారం. రుధిరం మన దేహం, ఊపిరి మన రూపం. తన రుధిరం మన దేహం, ఊపిరి మన రూపం. సృష్టికి మూలం నారీ లోకం, స్త్రీమూర్తికి వందనం. పరవనితలనే తల్లిగా భావించుటే భారతీయ ధర్మము. గౌరవించు వనితల.